ఏమండి అందరూ బాగున్నారండి?
మేమైతే కొంచెం బాగాలేదండి, ఎందుకంటే ప్రసాద్కి నిన్న పెళ్లి ఫోటోలు తీయడానికి వెళ్ళాడండి. అక్కడ ఒక ఫ్రెండ్తో మాట్లాడుతుంటే కుక్క వచ్చి కరిచేసిందండి వెనకాల.
వెనక ఖర్చు చేయిందండి, ఇక్కడ పట్టేసిందండి.
అంటే కొన్ని సందర్భాల్లో నవ్వాలి ఆడవాళ్ళు తెలియదు కదా, అలాంటి ఒక చిన్న సందర్భం జరిగిందండి మాకు నిన్న. అంటే కుక్క ప్రమాదం ఏమీ లేదు, చిన్నదే, ఒక చిన్న నాటు పడిందండి, కుక్క కరిచింది.
పన్ను దిగిపోయిందండి.
ఇదిగోండి ఒక పన్ను దిగిందండి. హాస్పిటల్కి వెళ్ళాము, వ్యాక్సిన్ కూడా వేయించుకున్నాడు.
రాత్రి ఒక యాక్షన్ కాదండి, ఇంకా 3 డోసులు ఉందండి. మళ్ళీ 3 రోజులకు ఒకసారి రాశారు, తర్వాత ఒక 15 రోజులు 20 రోజులు కూడా రాశారండి. లాస్ట్ మొత్తం అన్నీ చేయించుకుంటేనే కానీ నడదు మరి బండి.
అదండి ఇప్పుడు విషయం ఏంటంటే పత్యం చేయాలంటే అండి ఒక 2 నెలలు నాకు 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 ఎందుకు నవ్వుతుంది అర్థం కావట్లేదు.
అసలు డాక్టర్లు ఏమో నువ్వు చికెన్ తప్ప మిగతా అన్ని తినొచ్చు పర్లేదమ్మా అన్నారు. అదే
చికెన్ కూడా తినేయమన్నారండి, అసలు ఏం లేదు, చిన్నదే అలా పన్ను చిన్నది గీరుకున్నట్టు గీరుకుందండి. వ్యాక్సిన్ ఆల్రెడీ వేసుకుంటున్నాడు. 3 రోజులకు వ్యాక్సిన్ చొప్పున 3 వ్యాక్సిన్లు పడతాయండి. 21 రోజు గ్యాప్ తర్వాత 4వ వ్యాక్సిన్ పడుతుందండి. మొత్తం 4 వ్యాక్సిన్లు అనమాట.
మన ఇంట్లో వాళ్ళు ఉంటారు కదండి.
ఈ 3 వ్యాక్సిన్లు అయిపోయేదాకా ఆగు, తర్వాత నుంచి ఏదన్నా తినేసి పర్లేదు అని డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం అసలు ఒప్పుకోవట్లేదండి. 6 నెలలు పత్యం చేయాలంటున్నారండి.
అంటే అప్పుల్లో ఈ వ్యాక్సిన్లు అవి లేక అవన్నీ ఉండే పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఆ పద్ధతులన్నీ ఉండేమో అండి. ఇప్పుడు వ్యాక్సిన్లు వచ్చాక కూడా ఇంకా అవన్నీ చేయాలంటే ఎక్కడండి?
ప్లస్ కొన్ని కుక్క కరిసిందా అంటే విపరీతమైనది ఏం కాదు, కరిసేసి ముక్కలాగేసినట్టు కాదండి, ఏదో చిన్నది ఇంత జరిగింది, ఏదో ఒక ప్రమాదం.
చిన్నదని కాదు, నాటు ఎంత దిగినా నాటు నాటే.
అయితే 6 నెలలు పత్యం చేస్తేనే కానీ ఊరుకునే లేరు ఇంట్లో వీళ్ళ అమ్మ కానీ వీళ్ళ ఆవిడ కానీ చాలా స్ట్రిక్ట్ అండి వాళ్ళు.
అసలు పొద్దున్న టిఫిన్ కూడా ఎడతలేదండి బాబా, ఇదేం గొడవ.
స్కూల్లో హెచ్ఎం లాగే హాయ్ అంటారు చూసినారా, లెక్కల మాస్టర్ ఎంత స్ట్రిక్ట్ గా ఉంటారో అంత స్ట్రిక్ట్ అండి వాళ్ళిద్దరూను. మనోడు దానివల్ల కనీసం చాలా వస్తువుల్ని ఒక 6 నెలలు మిస్ అవుతాడండి తినడానికి.
ఏం చేస్తాం పోలేండి, మా బావగారు తింటుంటారు, ఇంకేముంది ఇంకా.
నాన్ వెజ్ ఐటెంలు అయితే ఇక అసలు ముట్టడు. వెజ్ ఐటెంలో కూడా కొన్ని చాలా తగ్గించి అల్లం తినకూడదు అంటున్నారు, వెల్లుల్లి తినకూడదు అంటున్నారు.
ఏమండి ఏం అర్థమవుతుందా?
ఇంక ఈ లెక్కన అప్పుడు మనం వెజ్ కూరలు వండుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నీ వేసి చేస్తాం కదండి. మనోడు తినేది తక్కువే ఉంటది. ఇక
నేను ఫుడ్ ప్రేమికుని మీకు తెలుసు కానీ మామూలుగానే అన్ని ఇష్టంగా తింటాను. మా బావగారు చేసిన అసలు వదిలిపెట్ట. ఇంకోటి అండి, నాకు ఒక డౌట్ ఉండిపోయిందండి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, అంటే కుక్క కరిచేసినందుకు దాన్ని చెప్పు తెచ్చి కొడతాం వల్ల అదా, లేకపోతే కుక్క కాటుకు చెప్పు దెబ్బ ఏంటండి అసలు?
ప్రసాద్
అదే మందు అయితే కనుక ఈ వ్యాక్సిన్లు ఇవన్నీ ఎందుకంటే నాకేం అర్థం అవ్వలేదా. చాలా మంది కుక్క కాటుకు చెప్పు దెబ్బ చెప్పించి కొట్టాలంటారండి, ఏంటో ఏం.
ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే కుక్క చెప్తే అంటే కుక్కను కొట్టాలా కరిసిన కాడ కొట్టాలని కూడా ఒక డౌట్ వచ్చింది మనోడు. డాక్టర్లు చెప్పినట్టు అన్ని తినేయడం కాకుండా, ఇంట్లో చెప్పినట్టు 6 నెలలు కాకుండా మధ్యస్థంగా ఒక నెల నుంచి 2 నెలల వరకు కొంచెం పత్తిని చేపిద్దాం అనుకుంటున్నాం అండి.
నెల
అయితే ఒక నెల చేస్తానన్నాడు.
లేదా తర్వాత మీరు నన్ను చూడలేరు మళ్ళీ.
మన వీడియోలు అయితే మామూలుగానే వచ్చేస్తాయండి. మనం ఏ కూరని ఏ రకంగా వండుకోవాలో ఆ రకంగానే వండుతాం. అంటే పత్తిన టైప్ లో మనం ప్రసాదం దృష్టిలో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోవడం అలాంటిది ఏమి ఉండదు. అంటే మనం ఎప్పుడు వండుకున్నా కూర ఎలా వండుకోవాలి అనే విధానాన్ని చూపిస్తామండి మన దాంట్లో. మనోడైతే తినడు, మనోడి కోసం ప్రత్యేకంగా ఇంట్లో పత్తిన కూరలో పప్పు నూనెతో అవి వండి పెడతారండి.
అంతే మరి.
అదండి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియోలో మనం kara boondi తయారు చేసుకోబోతున్నాం అండి.
kara boondi నాకు ఎంత ఇష్టం అండి మరి. ఇంక ఇవాళ అది కూడా తినొద్దు అంటారు మా ఊళ్ళో, పప్పులు కూడా తినొద్దు అంటున్నారు.
ప్రసాద్కి ఇష్టమైన kara boondi చేసి నేను తినబోతున్నానండి. ఇప్పుడు
బాగుంటది. ఎదరు సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కదా, ఇలాంటి కార బూందులు అవన్నీ శుభ్రంగా మీరు ఇంట్లోనే చేసి పెట్టుకోండి మీ పిల్లలకా.
మనం ఇప్పుడు kara boondi శనగపిండితో చేసుకోవాలండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు శనగపిండి తీసుకుంటున్నానండి నేను. శనగపిండి ఉండలు లేకుండా జల్లించేసుకోవాలండి ఫస్ట్. చూడండి, 1 2 కప్పులండి. చక్కగా జల్లించేసుకుందాం ఇలాగా. 2 గ్లాసులు శనగపిండికి ఒక అర గ్లాసు వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. బియ్యం పిండి వల్ల ఏంటంటే మనకి kara boondi క్రిస్పీగా వస్తుందండి, కరకరలాడుతాయి అనమాట మంచిగానే. దీన్ని కూడా ఇలా ఒకసారి చల్లించేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే kara boondi మంచి కలర్లో రావడానికి ఒక చిన్న చెంచాతోటి పసుపు వేసుకుంటున్నానండి. ఒక అర చెంచా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక చిటికెడు వంట సోడా వేయాలండి. ఈ వంట సోడా వల్ల మంచిగా పొంగి బాగా వస్తుందండి kara boondi. ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఈ పిండిలో నీళ్లు పోసుకొని కలిపేసుకోవాలండి. ఈ బూందీ పిండి మరీ పలచగా ఉన్నదనుకోండి బూందీ సరిగ్గా రాదు. అంటే మనం బూందీ జల్లెడలో వేయంగానే కారిపోతుంది అనమాట. గట్టిగా ఉన్న దిగదండి జల్లెడలోంచి. మనం సమానంగా చేసుకోవాలండి ఇది. ఇప్పుడు ఈ పిండి అనేది ఏ రకంగా ఉండాలో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు నేను కలిపి. ఇదిగోండి, ఈ రకంగా ఉండాలండి. ఇలాగా కారాలన్నమాట. మరీ పలచగా ఉందనుకోండి మొత్తం ఇలాగా జారుగా వెళ్ళిపోద్ది అనమాట కిందకి జాలీలో వేయగానే. ఈ రకంగా ఉంటే సరిపోద్ది. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బూందీ దూసుకుందాం మనం. ఇప్పుడు బూందీ వేపుకోవడానికి వెడల్పాటి మూకుడు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి.
అంటే బూందీ దూసుకోవడానికి ఇలాంటి సట్రం ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఇలాంటి సట్రం ఉంటే ఓకే, లేదా బూందీ కోసం ప్రత్యేకంగా గరిటెలు కూడా తయారవుతున్నాయండి, అలాంటిది ఉన్నా ఓకే. లేకుంటే చిన్నవి కూడా ఉంటాయండి, గరిటెలు ఉంటాయి కదా, బొక్కలు బొక్కల గరిటెలు, దాన్ని వాడి చేసుకున్నా పర్లేదు. ఆ చిన్న గరిటె వాడడం వల్ల ఏమైందంటే తక్కువ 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 వస్తాయన్నమాట. ఇలాంటి సట్రం అయితే కొంచెం ఈజీగా వస్తుందండి. నూనె బాగా వేడిగా ఉండాలండి, పెద్ద మంట మీద బాగా కాగిచ్చానండి నూనె. ఇలాంటి ఒక కప్పు కానీ గ్లాస్ కానీ పెట్టుకొని దాంతో పిండి తీసి దీంట్లో పోసి ఆ గరిటెతో దాంతో ఇట్లా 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 అంటే మనకి బూందీ బాగా పడుతుందండి. ఇవ్వండి, నూనె అయితే సలసలా కాగుతుందండి. ఇలా ఒక కప్పుతో పిండి తీసుకొని దీంట్లో పోసుకుంటున్నాను నేను. ఇదిగోండి, అలా కొంచెం కొంచెం రాలుతుందండి. గట్టిగా ఉండడం వల్ల స్లోగా అలా రాలుతుంది చూసారా. మనకి రాలటం స్లోగా అనిపిస్తుంది అనుకుంటే గరిటెతోటి ఇట్లా అనొచ్చండి. మూకుడు మొత్తం నిండే వరకు ఇలాగా అనుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం వేసుకొని బూందీని వేపుకోవాలి, దోరగా వేయించుకోవాలండి. ఎందుకంటే చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇలాంటి సట్రం ఒకటి తీసుకొని అన్ని దేవేసుకోవాలండి. రెండో వాయ వేసే ముందు నూనె మళ్ళీ కొంచెం సేపు వేడెక్కనివ్వాలండి. ఒక 30 సెకండ్ల పాటు మళ్ళీ వేడెక్కనిచ్చి అప్పుడు వేసుకోవాలి. చల్లారిపోయి ఉంటుందండి, కొంచెం చల్లారుతుంది అనమాట. అలా కాకుండా వేసేసామనుకోండి ఎమ్మటే ఆ బూందీ అనేది మెత్తబడిపోద్దండి, కరకరలాడతా రాదు. ఇప్పుడు ఇదే రకంగా మనం బూందీ అన్ని వాయిలు చేసుకోవాలండి. పైన గరిటెతో తిప్పేది కాకుండా దీన్ని వేసి ఇలా కొట్టినా కారుతుందండి మంచిగా. బూందీ మొత్తం దేవేసుకున్నాం అండి. బూందీలో కలుపుకోవడానికి పల్లీలు కూడా వేపుకుంటున్నాం కొన్ని.
పల్లీలు వేపేసుకున్నాం అండి. చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేపుకుందాం. చూడండి, ఒక 10 ఎల్లుల్లిపాయ గుడ్లు కూడా దంచుకొని వేపుకుంటున్నానండి. భలే టేస్ట్ ఉంటాయి ఎల్లుల్లిపాయలు వేయటం వల్ల. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కారం చల్లుకుందాం అండి. ఒక రవ్వంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం శనగపిండి కలిపినప్పుడు ఒక అర చెంచా వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. అంతా ఒకసారి కలిపేద్దాం బాగా. 2 గ్లాసులతో వేసుకుంటే చక్కగా చూసారా గిన్నె నిండా అయిందండి మిక్చరు. శుభ్రంగా తినొచ్చుగా. చూడండి, ఎంతో రుచికరమైన బూందీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఇగో అట్లా కరకరలాడుతూ ఇలా ఉండాలండి. ఇప్పుడు తిని రుచి చూద్దామండి. కరకరలాడుతుందండి, సూపర్ టేస్ట్. ప్రసాద్ లేకపోవడం పెద్ద లోటండి. ఎక్కువగా ఏం చెప్పక్కర్లేదు, వండుకున్న వాళ్ళు బాగుంది బాగుంది అని చెప్పేస్తే అంత ఇది ఉండదండి. నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టైం కూడా చాలా తక్కువ పడుతుందండి దీనికి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి అవి ఇవి కొనిచ్చే కంటే ఇలాంటివి చేసి పెడితే చక్కగా 10-15 రోజులు గాలి తగలని డబ్బాలు వేసేసుకుని పక్కన పెట్టుకుంటే కరకరలాడుతాయండి. అదండి మా ఈ kara boondi వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్, చూడండి ఒకసారి. ప్రసాద్ ఆల్రెడీ పత్తి భోజనం చేయడానికి వెళ్ళాడు ఇంటికి. ఇప్పుడు తినేసాక నేను అన్నం తింటాను పోయి.